వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పేర్ల సత్యనారాయణ అధికార పర్యటన భాగంగా వాసవి క్లబ్ ongole ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
వాసవి క్లబ్ ప్రముఖ స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వారి సంయుక్తంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం టాటా బిల్డింగ్ ఎదురుగా గల రామ మందిరానికి 50 కుర్చీలను అందజేశారు. మజ్జిగ పంపిణీ మరియు గో సంరక్షణ సంఘం గో సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పేర్ల సత్యనారాయణ, cabinet team RCA Chandra, RC Rangaswamy, ZC Nukala Srinivas మరియు వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వాసవి club Ongole president Nallamalli Badri Narayana, smart vision doctor B Naga మాధురికి మరియు వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మనలాంటి వాళ్ళు పొడుగు వాళ్ళని చూసి వాళ్ళని అడగాల కట్టండి అయ్యా అని. మనలాంటి వాళ్ళని అడిగితే
మా వినోద్ అన్న నా వేలు వినోద్ మా ఆఫీస్ మా ఆఫీస్గా చెప్పాలి, మీరు ఫీల్ అవుతారు. ఆయన ఉన్నారండి.
శుక్లాలు వచ్చాయమ్మా. వచ్చేళ్ళు చూడాలి అంటే వచ్చి మీరు.
చేస్తున్నారు.
ఇంకా ఇది
ఇది చూడండి సార్.
బదరీ కాదు.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
రమ్మా, నువ్వు రమ్మా.
ఇది చూడమ్మా.
అమ్మా, ఇటు చూడు.
చూడండి.
అందుకే చెప్తున్నాను, తెలుసుగా నాకు.
జై వాసవి. ఈరోజు Vasavi clubs international district V205Aలో గల రీజన్ 4 వాసవి క్లబ్ ongole వారు గవర్నర్ అఫీషియల్ విజిట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, మన ఇంటర్నేషనల్ ట్రెజరర్ అయిన సిద్ధా వెంకట సూర్యప్రకాశ్రావు గారు వారి హోమ్ క్లబ్ కూడా వాసవి క్లబ్ ongole కావడం విశేషం. మన జిల్లాలోనే మొట్టమొదటిగా గవర్నర్ విజిట్ చేసిన మన ప్రకాష్ గారి హోమ్ క్లబ్ అయినందుకు చాలా ఆనందిస్తున్నాను. ఈరోజు ఈ క్లబ్ చేసిన గవర్నర్ అఫీషియల్ విజిట్ కార్యక్రమాల్లో భాగంగా మొట్టమొదటిసారిగా అమ్మవారి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాని తర్వాత I camp అంటే ఎంతోమందికి ఉచితంగా నేత్ర పరీక్షలు నిర్వహించి వాళ్ళకి రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత స్థానిక రామాలయంకు కుర్చీలు వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా గోశాలకు ఆహారం ఇవ్వడం కూడా జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు క్లబ్ పిహెచ్డీలు ఇక్కడున్న ఆర్సీ, ఆర్ఎస్ మరియు DO ఆఫీసర్లందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలను చాలా విజయవంతంగా చేశారు. ముఖ్యంగా మనకి ఇక్కడ ఒంగోలులో మన సూర్యప్రకాష్ రావు గారితో పాటు ఐఈసీ ఆఫీసర్లు కూడా మన హరిప్రసాద్ గారు, బ్రహ్మానందం గారు అందరూ కూడా వారు ఎప్పుడూ సహాయ సహకారాలు ఇక్కడ ఉన్న 5 క్లబ్బులకి కూడా ఇస్తూ 5 క్లబ్బులు కూడా జిల్లాలో ముందుండే విధంగా ఎప్పుడు వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదే విధంగా ఈ సంవత్సరం అన్ని క్లబ్బులు కూడా విజయవంతంగా గవర్నర్ విజిట్స్ అన్ని కార్యక్రమాలు నిర్వహించి జిల్లాను మన ఇంటర్నేషనల్లో ప్రథమ స్థానంలో ఉంచుతారని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి క్లబ్ యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్కు మరియు వారికి సహకారం అందించినటువంటి రీజన్ చైర్మన్, రీజన్ సెక్రటరీ, అదేవిధంగా DO officers అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై వాసవి.
ఈరోజు గవర్నర్ గారి అధికార పర్యటన సందర్భంగా ఈరోజు ongole క్లబ్ వారు అధికార పర్యటన స్టార్ట్ చేశారు. ఈరోజు దీనికి గాను ముందుగా అమ్మవారి పూజ చేశాము. అలానే I camp కూడా ఈరోజు చాలామంది వచ్చి ఇక్కడ మా నేత్ర పరీక్షలు చేయించుకున్నారండి. అలాగే స్థానిక రామాలయంలో సుమారుగా 50 కుర్చీల పైనే మన ప్రెసిడెంట్ గారైన తల్లి గారైన వాళ్ళ జ్ఞాపకార్థం మన ప్రెసిడెంట్ గారు అక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి గోసంఘంలో గోవులకి దానా మరియు పూజ అక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి గాను మా పిహెచ్డీలకి, ఆ ongole క్లబ్ పిహెచ్డీలు ముగ్గురికి ప్రత్యేక మా రీజన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే మిగతా క్లబ్బులు కూడా త్వరగా గవర్నర్ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మా గవర్నర్ గారికి మరియు వాళ్ళ క్యాబినెట్ టీంకి, అలానే మా ఆర్ఎస్, జెడ్సీలు, డిఓలు అందరికీ ధన్యవాదాలండి. జై వాసవి.
జయవాసవి అండి. నేను బద్రీనారాయణ, వాసవి క్లబ్ ongole ప్రెసిడెంట్ అండి. ఈ 2024కి ఈ సంవత్సరం గవర్నర్ విజిట్ సందర్భంగా మా గవర్నర్ గారిని విచ్చేసి విచ్చేయించినందుకు ధన్యవాదాలండి. ఈ కార్యక్రమాలన్నీ మా ఎస్టీలు, పిఎస్టీలు, మా డిఓలు, మా ఆర్సీ, ఆర్ఎస్లు, ఆర్సీఏలు, మా క్లబ్ మెంబర్స్ సహకారంతో విజయవంతంగా చేయగలిగానండి. దీనికి మా ఐఈసీ ఆఫీసర్లు వాళ్ళు కూడా సహకరించారు. ముఖ్యంగా ఇది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ట్రెజరర్ అయిన సిద్ధా సూర్యప్రకాష్ గారి మా హోమ్ క్లబ్ అండి. ఆయన ఇన్స్పిరేషన్తో మేము ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నామండి. జై వాసవి.